దేశంలో ఉన్నటువంటి ఎన్సీఈఆర్టీ అనే సంస్థ, అంటే National Council for Educational Research and Training అనే సంస్థ ప్రతి నాలుగు సంవత్సరాలకు ఒకసారి నిర్వహించేటటువంటి అచీవ్మెంట్ సర్వే నివేదికల్లో చాలా స్పష్టంగా ప్రతి విద్యార్థి తాలూకా విద్యా ప్రమాణాలు ఎలా ఉన్నాయి, ప్రతి తరగతిలో ఎంత అవగాహనతో ఆ విద్యార్థి ఉంటున్నాడు అనేటటువంటి దానిపైన నాలుగు సంవత్సరాలకు ఒకసారి సర్వే నిర్వహిస్తే రెండు వేల పదిహేడవ సంవత్సరంలో దేశ సరాసరి కన్నా AndhraPradesh రాష్ట్రంలో సగటు రేటు ఎక్కువగా ఉంటే, రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో ఇచ్చినటువంటి నివేదికలో దేశ సరాసరి కన్నా అతి తక్కువ సరాసరి AndhraPradesh రాష్ట్రంలో ఉందని చెప్పి ఈరోజు కేంద్ర ప్రభుత్వ అధీనంలో ఉన్నటువంటి ఎన్సీఈఆర్టీ సంస్థ చేసినటువంటి సర్వే నివేదికలో పేర్కొన్నారు. మరి మేము వేల కోట్లు ఖర్చు పెడుతున్నాం, అమ్మ ఒడి, గోరుముద్ద, గోడలకు రంగులు, లేకపోతే ఉపాధ్యాయులకి ఏమో పోలీసు కేసులు, ఇవన్నీ పెడితే మరి ఏమైంది ఈ ప్రగతి?